సికింద్రాబాద్ అబ్దుల్లాపూర్ మెట్లో అతి పెద్ద భూ మోసం జరిగింది. నమిశ్రీ నిర్మాణ సంస్థపై ఆర్డీఓ ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం దర్యాప్తు అయితే ఇప్పుడు ఇమ్మీడియట్గా ప్రారంభమైంది. దీని వివరాల్లోకి వెళ్దాం. సికింద్రాబాద్ ఇంకా అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతాల్లో ఒక అతిపెద్ద భూ ఆక్రమణ వెలుగులోకి వచ్చింది. నమిశ్రీ నిర్మాణ సంస్థ ఇదొక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ. సో ఇది సుమారు 625 విలాసవంతమైన ప్లాట్లను నిర్మించే ఒక స్ట్రాటజీతో విలువైనటువంటి అటవీ భూమిని కూడా కబ్జా చేసేసి ఒక్క ఫ్లాట్ ధర 1.5 కోటి రూపాయలు పైగా వేసేసి ప్రజలని ఇప్పుడు మోసం చేస్తున్నట్లుగా మనకు సమాచారం ఉంది. ఆదా పత్రిక దీని గురించి వరుసగా కథనాలు కూడా ప్రసారం చేస్తా వస్తా ఉంది. ఒకే ప్రొసీడింగ్ నెంబర్ను ఉపయోగించి రెండు వేర్వేరు పత్రాలు అసలు ఎలా సృష్టించబడతాయండి? అది సాధ్యమేనా అంటే ఇగో ఇలాంటి సంస్థలకైతే సాధ్యమే అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు భూమి పత్రం ఎవరికి ఉంది, ఇంకా నకిలీ పత్రాలు ఎలా సృష్టించబడ్డాయి, ఇవన్నీ కూడా నేను మీకు విడమర్చి కొద్దిగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఆర్డీఓ ఫిర్యాదు చేశారు ఈ సంఘటన గురించి. ఇబ్రహీంపట్నం, హైదరాబాద్ సమీపంలోని Ibrahimpatnam RDO K Ananthareddy Ibrahimpatnam police station house ఆఫీసర్కు రాసిన ఒక అధికారిక లేఖ, ఆ లేఖ నెంబర్ కూడా ఉంది. యాక్చువల్గా ఇక్కడ చూపిస్తున్నాం స్క్రీన్ మీద, H1302/2025. ఇది డేటెడ్ వచ్చేసి 4th June 2025. అంటే ఈ లెటర్ ప్రకారం, ఆయన ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 30 అన్నారం ఏరియాలో సర్వే నెంబర్ 121 పార్టుకు సంబంధించినటువంటి ఒక ప్రొసీడింగ్ నెంబర్పై రెండు వేర్వేరు డాక్యుమెంట్స్ ఉన్నట్లుగా అయితే నిర్ధారణ అయింది. జనరల్గా అయితే ఈ కంపెనీ ఏదైతే ఉందో నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఈ కంపెనీ, సో ఈ నమిశ్రీ అనే సంస్థ రంగురంగుల ప్రకటనలతో వినియోగదారులను ఇన్ఫ్లుయెన్స్ చేసింది, మోసం చేసింది అని చెప్పి ప్రధాన ఆరోపణ. తాజాగా ప్రభుత్వ అధికారం ద్వారా ఈ నకిలీ పత్రాల ఆధారంగా అది ప్రూవ్ అయింది కూడా. ఇంకా సీరియస్ విషయం ఏంటంటే ఇక్కడ ఒకే ప్రొసీడింగ్ నెంబర్ ఉపయోగించి రెండు వేర్వేరు భూ సంబంధితమైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్రియేట్ చేయబడ్డాయి. ఇక్కడ అసలు ఉన్నటువంటి డాక్యుమెంట్ ప్రకారం 2.35 ఎకరాల భూమి నరసింహారెడ్డి అనే పేరుతో ఉంది. అయితే అదే నెంబర్ ద్వారా ఒక ఎకరానికి పి ధర్మవీర్ రెడ్డి అనే పేరుతో మరొక నకిలీ పత్రం క్రియేట్ చేయబడింది. ఎవరు చేశారు ఇది? నమిశ్రీ అనే సంస్థ ద్వారా చేయబడింది అని చెప్పి చెప్తున్నారు. అసలు ప్రొసీడింగ్ సంఖ్యేమో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది, L 898/2017 dated 27 September 2017 ప్రకారం ఎకరం 2.35 గుంటల భూమి సి అమరేందర్ రెడ్డి తండ్రి నరసింహారెడ్డి పేరు మీద అప్పట్లో జారీ చేసినట్లు ఆర్డీఓ కార్యాలయ రికార్డుల్లో చాలా స్పష్టంగా ఉంది. aadab hyderabad ఎంక్వైరీ కూడా చేసింది. అయితే ఇది అసలైన డాక్యుమెంట్. అయితే ఇక నకిలీ పత్రం విషయానికి వస్తే, నకిలీ డాక్యుమెంట్ విషయానికి వస్తే ఇదే సేమ్ నంబర్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, L 898/2017 dated 27th September 2017 ఉపయోగించి పి ధర్మవీర్ రెడ్డి తండ్రి పి అంజిరెడ్డి అనేటటువంటి వ్యక్తుల పేరు మీద 1 ఎకరం భూమికి మరొక ప్రొసీడింగ్ మాత్రం చాలా దురుద్దేశపూరితంగా మోసం చేయాలనే పూర్తి ఉద్దేశంతోనే క్రియేట్ చేయబడింది. మనం క్లియర్గా చూస్తున్నాం రెండు డాక్యుమెంట్స్ ఇక్కడ. సో హెచ్ఎండిఏ అనుమతులు కూడా నకిలీ పత్రాల ఆధారంగా అసలు ఎలా గ్రాంట్ అయినాయి? ఎందుకంటే దీనికి మళ్ళీ కన్స్ట్రక్షన్ కూడా పర్మిషన్స్ వచ్చేసాయి, హెచ్ఎండిఏ కూడా అధికారులు మంజూరు చేసేసారు అధికారాలు కన్స్ట్రక్ట్ చేసుకోండి అని. మరి ఇది అసలు స్టాండర్డైజేషన్ ప్రకారం జరగలదా? ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే ఇక్కడ ఈ నకిలీ పత్రాల ఆధారంగా హెచ్ఎండిఏ మరిన్ని పర్మిషన్స్ ఇస్తూనే పోతుంది. ఇంకా అంటే కేవలం భూమిని కబ్జా చేయడమే కాకుండా ఈ సోకాల్డ్ నమిశ్రీ అనే సంస్థ ప్రభుత్వ వ్యవస్థలను కూడా చాలా దగా చేశారు, మోసం చేశారు ఈ నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి అని చెప్పి మనకి ప్రూవ్ అవుతా ఉంది. ఈ వ్యవహారంపై Ibrahimpatnam revenue divisional officer K Ananthareddy అఫీషియల్గానే complaint చేశారు. దీని ప్రకారం తహసీల్దార్ కార్యాలయం నుంచి అయితే ఎటువంటి సపోర్ట్ కూడా రాలేదు, అంటే నకిలీ డాక్యుమెంట్కి ఎటువంటి సపోర్ట్ కూడా లేదు. సో కాబట్టి నకిలీ పత్రం నిజం కాదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. వెంటనే ఈ వ్యవహారంపై అనంతరెడ్డి గారు FIR 293 of 2025 ఈ నెంబర్తో ఉంది ఎఫ్ఐఆర్, అది రికార్డు అవడం కూడా జరిగింది. సో ఈ ఫిర్యాదుని ఆదాబ్ హైదరాబాద్ పత్రికా కథనాలను అధికారికంగా సాక్ష్య పత్రాలతో ధృవపరిచింది కూడా. నమిశ్రీ సంస్థ ప్రజలను మోసం చేసే విధానాలు ఇక్కడ 3 దశల్లో ఉన్నాయి, మనం ప్రధానంగా చూసుకోవాలి. ఇటువంటి బడా బడా నిర్మాణ సంస్థలు ఏం చేస్తున్నాయంటే రంగురంగుల ప్రకటనల ద్వారా విలాసవంతమైన ప్లాట్లను ప్రమోట్ చేయటం, అలాగే నకిలీ పత్రాల ఆధారంగా ఇప్పుడు నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్, అలా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడం ద్వారా హెచ్ఎండిఏ అధికారుల నుంచి అనుమతులు పొందడం, అలాగే ఈ దొంగ పత్రాలతో ఇంకా నేషనల్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో అక్కడ అధికారులతో లాలూచిపడి కోట్ల రూపాయలని రుణాలు పొందడం, ఈ ముఖ్యంగా ఈ 3 యాక్టివిటీస్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. నమిశ్రీ సంస్థ కేవలం భూ కబ్జా చేస్తుందా లేక దొంగ పత్రాలతో బ్యాంకుల నుంచి కోట్ల రూపాయల రుణాలు కూడా పొందుతోందని చెప్పి ఆదాబ్ హైదరాబాద్ ఎంక్వైరీ చేసింది. అక్కడ చాలా సంచలన వాస్తవాలు బయటకు వచ్చాయి. సో వాళ్ళకి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడమే కాదు, ఈ నకిలీ పత్రాల ఆధారంగా హెచ్ఎండి నుంచి చాలా రకాలైనటువంటి పర్మిషన్లు అంటే అనుమతులు పొందుతున్నాయట. అలాగే దొంగ పత్రాలతో జాతీయ బ్యాంకుల నుంచి కోట్ల రూపాయల రుణాలు కూడా ఇప్పటికే పొందాయని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఈ మోసం మొత్తం చూస్తూ ఉంటే మనకేమనిపిస్తూ ఉంది, ఈ మోసం కేవలం ఒక భూ కబ్జా మాత్రమే కాదండి, చాలా ఒక స్ట్రాటజిక్గా చాలా చాలా హోంవర్క్ చేసి ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పి ఇప్పుడు అనలిస్టులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆదా పత్రిక కథనాలు కేవలం ఆరోపణలు మాత్రమేనా లేక ప్రభుత్వ ఫిర్యాదు, ఎఫ్ఐఆర్ లాంటి ఆధారాలతో నిజంగా నిరూపితమయ్యాయా అంటే ఖచ్చితంగా ఆదాబ్ పత్రిక ఇటువంటి పలు కథనాల ద్వారా ఈ నకిలీ పత్రాల కుంభకోణాలని, వీటిల్లో దాగి ఉన్న సత్యాసత్యాలని, ప్రభుత్వ అనుమతులు మోసాలని, బ్యాంకు రుణాల మోసాన్ని కూడా చాలా క్లియర్ కట్గా వెలికితీసింది ఆధారాలతో సహా. నమిశ్రీ నిర్మాణ సంస్థ సికింద్రాబాద్ ఎస్టేట్ భూములు ఇంకా అబ్దుల్లాపూర్ మేట్ అటవీ భూముల్లో కొనసాగిస్తున్న అక్రమాలపై వరుసగా కథనాలను ప్రచురిస్తూనే ఉంది. సో ముఖ్యంగా అబ్దుల్లాపూర్ మెట్ మండలం 30 అన్నారం గ్రామం సర్వే నెంబర్ 121/P పేరుతో ఈ నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి హెచ్ఎండి అధికారుల నుంచి అనుమతులు పొంది నిర్మాణం మాత్రం పక్కనే ఉన్నటువంటి విలువైన అటవీ భూమిలో అక్కడ నిర్మాణాలు చేపడుతున్నట్లుగా ఆధారాలతో సహా నిరూపించింది aadab hyderabad. సో మరి చూద్దాం అధికారులు ఏ విధంగా స్పందిస్తారో, ఇటువంటి అక్రమ నిర్మాణాలపై ఎలా స్పందిస్తారో అని. ఎందుకంటే మనం ఇలాంటి మోసాలను ఎలా గుర్తించాలి, ప్రజలందరూ కూడా భూమి పత్రాలను చాలా జాగ్రత్తగా పరిశీలించాలంటే ఖచ్చితంగా భూమి పత్రాలను ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకుంటూ ఉండాలి. జరుగుతున్నటువంటి ఏవైతే మోసాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టేసుకుని ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి, చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలని చెప్పి ఇప్పుడు అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది.